కిష్కింధాకాండము 17వ సర్గము. గొప్పనైన గొడ్డలి దెబ్బలచే నేలగూలిన వృక్షం వలె వాలి ఆ క్రూరమైన బాణపు దెబ్బచే నేలపై వేగముగా చాపకట్టుగా కూలగానే భూమి చంద్రుడు లేని ఆకాశము వలె తేజము కోల్పోయెను. ఆ వీరుడు నేలబడియును తేజమును విక్రమమును ప్రాణములను విడువడయ్యెను. ఇంద్రునిచే నీయబడినదియు ప్రకాశవంతములైన మణులు పొదిగినదియునగు బంగారు హారము తేజస్సును ప్రాణములను పరాక్రమలక్ష్మిని వాలి శరీరమున నిలిపి ప్రకాశించునట్లు చేసెను. మెడయందున్న ఆ బంగారు మాలిక శరీరమున వెలుగుచుండగా పరాక్రమశాలియగు వాలి ఆ సమయమున సంధ్యవేళ కెంపువర్ణముతో ప్రకాశించు మేఘముతో సాటియై ప్రకాశించెను. బంగారు మాలికతోడను మర్మచేతన మునరించిన బాణముతోడను నిర్మలమగు దేహముతోడను ఇంద్రసూనుడు మూడు రంగులతో ప్రకాశించెను. వీరుడును శత్రుసంహారుడును అయిన వాలికి స్వర్గమార్గమును చూపించు ప్రభావము కలదియునగు రామచంద్రుని వింటి నుండి వెలువడిన బాణమే ఆ యుద్ధరంగమందు పరమపదమునకు కారణమయ్యెను. జ్వాలలు తొలగిన అగ్నిహోత్రుని విధముగను, కల్పాంతమున పడిపోయిన భాస్కరుని విధముగను, పుణ్యము నశించి స్వర్గలోకము నుండి భూమిపై పడిన యయాతి వలె ఉన్నవాడును, మహేంద్రుని వలె చనకరాని వాడును, శుక్రుని వలె ఓర్వరాని బలము గలవాడును, ఇంద్రుని వలె విశాలమైన వక్షస్సు గలవాడును, ఇంద్రుని వలె విశాల లోచనములు గలవాడును, ప్రకాశించుచున్న ముఖము గలవాడును, మిక్కిలి పొడవైన బాహువులు గలవాడును, తనను కూల్చినట్టి దర్పము గలవానిని మెచ్చుకొనుచు అతనిని చూడవలెనన్న కోరికతో మెల్లమెల్లగా దిక్కులు చూచుచున్న వాడును, దృఢమైన పరాక్రమము గలవాడును అయినట్టి వాలిని రామవిభుడు తమ్మునితో గూడి సమీపించెను. వాలి శ్రీరాముని దూషించుట. ఇట్లు సమీపించిన రాముని గొప్ప పరాక్రమం గల లక్ష్మణుని చూచి వాలి స్ఫుటముగా ధర్మముతో గూడినదియు మెత్తనిదియు కఠినమును అగు విధముగా నిట్లు పలికెను. రామ, నీవు రాజపుత్రుడవు, శాస్త్రజ్ఞానము తెలిసిన వాడవు, స్థైర్యనిధివి, మంచి వంశమందు పుట్టినవాడవు, గొప్ప శౌర్యము గలవాడవు, కీర్తికి నెలవైన వాడవు. ఇట్టి వాడవైయుండియు యుద్ధరంగమునందు నేను మారుముగమై ఉండగా నన్ను త్రుంచుట మంచిదేనేమో ఆలోచించి చెప్పుము. రాముడు కరుణ జ్ఞానములకు నిలవైనవాడు, జనులకు మేలు చేయువాడు, ఎంతో దయకు స్థానమైన వాడు, సమయజ్ఞుడు అని నీ మహిమాతిశయమును భూతజాలములన్నీయూ పొగుడుచుండునే. దమము, శమము, ఓరిమి, ధర్మము, ధైర్యము, సత్యము, పరాక్రమము, మరి యపరాధులయందు తగిన దండమును ఇవి అన్నీయు భూపతులయందుండు తగిన సద్గుణములని నేను నమ్మి రాఘవ తార వలదనుచున్నను వినకుండా యుద్ధమునకు వచ్చి తిని ఇచ్చట చచ్చి తిని. రాముడు మంచి వంశమునందు జన్మించినవాడు, రమ్యములైన గుణములు గలవాడు. నేనింకొకనితో పోరుచుండగా నాపై కేమని వచ్చువాడు, ఏమని నన్ను వధించును?
నేనీ విధముగా తలచి నీ మొగమెట్టిదో నేను చూచియుండకపోవుట చేతనే పై విధముగా తలంచి యుద్ధము చేయుటకై వచ్చి తిని. ఇచ్చట ప్రాణములను దారపోసి తిని. రామ, పచ్చగడ్డిచే కప్పబడిన నుయ్యి వంటి వాడవును, బూడిదలో ఉన్న అగ్ని వంటి వాడవును, ధర్మవేషమును దాల్చిన అచ్చపు పాపకర్ముడవు అగు నిన్ను మాయలమారివి అని నేను మనస్సునందు తలంపనైతిని. నా మతిహీనతచే నిట్లైతిని సుమా. రాఘవా వినుము, నీ మొగము నేనెరగను. ఎప్పుడైనను నీ పురమందైనను నీ రాజ్యమునందైనను చేసిన వాడను గాను. అడవులందు ఇష్టము తీరునట్లుగా ఏమియో కాయలు కూరలు తినునట్టి వృక్ష సంచారినగు మృగమును గదా. నేను వేరొకనితో పోరుచుండగా నన్ను చంపుటకు కారణమేమి? రాజుల సద్వంశమునందు భూమిపై జన్మించి వేదాధ్యయనమును చేసి తేజోవంతుడై ఏ సందేహంబులు లేకుండునట్లు అన్నీయూ తెలుసుకుని ఎవడైనా ఈ విధముగా ధర్మవేషమును ధరించి అధర్మ ప్రవృత్తి గలవాడై భూజనులకు కీడు కలుగునట్లు క్రూర కార్యమును చేయబోనునా? రాజా, నీవు రాజవంశమును పుట్టినవాడవు, ధర్మాత్ముడవను కీర్తిని పొందినవాడవు. ఇట్టి క్రూరమైన నడవడిగల వాడవేమిటికయ్యా? పెద్ద మనుష్యుని వలె గొప్పదనం ప్రకటించుచూ తిరిగెదవు. సామము, దామము, శౌర్యోద్ధావత, సత్యము, క్షమ, ధర్మము, ధృతి, అపరాధులను దండించుట అను వాటిని రామ బుద్ధిమంతులలో శ్రేష్ఠులు రాజగుణములని ఎందురు. మేమన్నచో వనసంచారులము, ఫలములను దుంపలను తిని జీవించు మృగములము. వినుము. మరి నీవో పురుషుడవు, మనుష్యులలో శ్రేష్ఠుడవు, ఇంత బుద్ధిమాలితివేమి? రామ, వింటివా? భూమియో బంగారమో వెండియో కలహించుటకు కారణంలగుచుండును గదా. నా వనమందలి ఫలమూలములపై ఆశపడితివా? వాని కొరక నన్ను చంపితివి. వినుము. భయమును, బుద్ధి వినయమును, అనుగ్రహమును, నిగ్రహమును అనునవి వరుసగా సజ్జనులను దుర్జనులను అను రాజులందు వేరువేరుగా గోచరించుచుండును. రాజులు ఇష్టము వచ్చినట్లు సంచరింపరాదు. నీవో ఇంద్రియములకు ఉద్వేగము కలిగించు కామప్రధానమైన వేళయందు కోపముతో యుద్ధమునకు కాలు ద్రువ్వి ధర్మహీనుడవగుటచే మర్యాదను తలంపవైతివి. ధనమును సంపాదించుటయందు మర్యాద లేదు, ధర్మములందు శ్రద్ధ లేదు. కోరికలకు లొంగినవాడవై నిగ్రహము లేని ఇంద్రియములు తీసుకొని వెళ్ళినట్లంతయు వెళ్ళువాడవు. రాజపుత్ర, అపరాధము చేయని నన్ను వికటమైన బాణముచే ధర్మవిరుద్ధముగా వధించి ధర్మాత్ముల సభలో ఈ అపరాధము తొలగుటకేమి చెప్పెదవు? దొంగయు ప్రాణములను హింసించువాడును, కొండెములను చెప్పువాడును, గురుపత్ని గమనము చేసినవాడును, రాజును చంపినవాడును, పిసినిగొట్టువాడును, మిత్రులను బ్రాహ్మణులను వధించిన క్రూరాత్ముడును, నాస్తికాదముడును, గోహత్య చేసిన వాడును, అన్నగారి కంటే ముందు వివాహమాడిన తమ్ముడును, నిజముగా వీరందరును నరకవాసులు సుమా.
నీ వంటి సుజనులు నా చర్మమును కప్పుకొనరు, నా ఎముకలను కూడా తాకరు, మాంసమును తినరు, మరియు వెంట్రుకలను నుపయోగింపరు గదా. నన్నెందులకు చంపివేసితివి? 5 గోళ్లు గల జంతువులందు ఆలువయు ఏదుపందియు తాబేలును ఉడుమును కుందేలును అనునవి మాత్రమే బ్రాహ్మణులకును రాజులకును తినదగినవి సుమా. నా ఎముకలను నా చర్మమును బుద్ధిమంతులు అసహ్యములని పారవేసెదరు, నా మాంసమును ముట్టరు. రామ, ఇట్టి పంచనకమును చంపుట నీకు న్యాయమా? అక్కట సర్వము తెలిసిన తార చెప్పిన సత్యవాక్యములను హితమును లక్ష్యపెట్టక తెలివిమాలి వచ్చి తత్ఫలితమును నిదిగో అనుభవించుచున్నాడను. సూర్యకుల తిలక, నీవు భర్తవు కాగా ఈ భూమి ధూర్తుడైన భర్త దాపురించిన పరమ పవిత్ర శీలవతియగు అనాథయ్యై ఒప్పుచున్నది. రాజశ్రేష్ఠ, వంచనపరుడవు, సేతుడవు, నీచమైన బుద్ధి గలవాడవు, జంబముచే లొంగదీయబడిన ఇంద్రియములు గలవాడవు నీవు. ఆ దశరథ మహారాజు పరమశీలము గలవాడు, గొప్ప మహానుభావుడు. ఓ కఠినశీలుడా, అతని కడుపు చెడునట్లు పుట్టితివి. నడవడియను బంధనమును త్రెంచుకొన్నదియు శీలముచే పొగడదగిన ధర్మమార్గమనడు మార్గములనుల్లంఘించినదియును ధర్మమనడు అంకుశము లేనిదియునగు రాముడనడు గజముచే చిక్కి నా కర్మవశమున యముని చూడవలసి వచ్చెను. పెద్దలందరూ చీచీ అనునట్లు గొప్పదనం పోగొట్టునట్టి ఇట్టి అశుభము అయోగ్యమునైన పనిని చేసి ఏ మొగముతో సుజనులైన వారి ఎదుట పడెదవు? ఇట్టి పనికి ఏమి సమాధానము చెప్పుదువు? నీతో తగువులకు దిగని తటస్థునిపై మగధనమును చూపితివి గదా. పగబూనిన విరోధుల ఎందా మగతనము లేదే. ఇట్టి మగాడవయ్యా నా కన్నుల ఎదుట కనిపించి నీవు యుద్ధము చేసియున్నచో ఓ పోకలమారి త్రుటిలో నీకు మహిషవాహనునిచే గౌరవము చేయించియుండనా? నేను శౌర్యము గావదినయ్యను. చాటున నన్ను నీ చేత తనివితీరా త్రావి నిద్రించిన త్రాగుబోతు చచ్చినట్లు చావవలసి వచ్చెను. ముందుగా నీ కథ నాకు కొంచెమైనను చెప్పకపోయితివి గాని నీవే కారణము చేత సుగ్రీవుని ఇష్టము తీర్చుటకై నన్ను వధించెను. ఆ కపటాత్ముడగు రావణుని యుద్ధమందు చావగొట్టి కంఠమును పాసముతో గట్టి గొప్ప పరాక్రమంతో ఇచ్చటికి తేకుందున. ఒక్క పూటలో భూపుత్రిని తోడ్కొని రాకపోదునా? పాతాళమున దాచినను సాగరమున మరుగుపరిచినను భూపుత్రిని పూర్వము శ్రీ హయగ్రీవుడు శ్వేతాశకరిణిని తెచ్చినట్లు త్వరగా తెచ్చియుండనా? నేను స్వర్గస్థుడను కాగా సుగ్రీవుడు రాజ్యమేలుటకు ఎంతో దగినవాడు. దాయాదుడగుటచే అతడు నన్ను చంపుట తగును. కాని నీవీ విరుద్ధమైన పద్ధతిలో నన్ను హింసించితివి. ఓ భూపతి, ఇట్టి పని ఉగ్రము అధర్మము నగుటచే యుక్తకార్యమనదగదు. పుట్టినవారెప్పుడో ఒకప్పుడు చచ్చుట సహజము, దానికి విచారింపను. నీవు చేసిన ఈ దుర్మార్గపు పనికి సమాధానమేమి చెప్పెదవో? ఏదేని యుక్తిని చూడుము అని పలుకుచూ నోరెండిపోచుండా శరాఘాతముచే శరీరమంతయు బాధ వ్యాపించుచుండగా భరించలేకపోవుటచే తేజస్సు తొలగిన వాడై వాలి రామునూరక చూచుచుండెను.
కిష్కింధాకాండము 17వ సర్గము సంపూర్ణము. శ్రీరామచంద్ర ప్రసాద సిద్ధిరస్తు. శ్రీ జగన్మాతార్పణమస్తు. శ్రీ శ్రీ శ్రీ. నమోస్తు రామాయ సలక్ష్మణాయ, నమోస్తు దేవ్యై జనకాత్మజాయై, నమోస్తు వాతాత్మ భువేవరాయ, నమోస్తు వాల్మీక భవాయ తస్మై. శుభం భవతు.